ఈ కేక్ అయితే నేను మా husband birthday రోజు అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది కేక్. సింపుల్గా చేసుకున్నాను అండ్ టేస్టీగా కూడా ఉంది. అలానే మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి. బేసిక్ స్పాంజ్ కేక్ నుంచి క్రీమ్ ఎలా చేయాలో కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీకు కావాలంటే చెక్ చేసుకోండి. అలానే ఇక్కడైతే నేను సింపుల్గానే పైనాపిల్తోని పేస్ట్రీ లాగా చేసుకున్నాను అండ్ పైనాపిల్ క్రష్ యూజ్ చేస్తాను, చాలా బాగా వచ్చాయి. అండ్ ఎగ్ కేక్ని అయితే ప్రిపేర్ చేసేది. ఎగ్లెసీ కావాలన్నా కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. Welcome back to my channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ముందుగా ఒక బౌల్లో నేనైతే ఇక్కడ 5 ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క కేక్ బేస్ బట్టి మనకు ఎగ్స్ అనేటివి మారుతూ ఉంటాయి. నేనైతే ఇక్కడ 1 kg పైన కేక్ కావాలనుకున్నాను. సో ఇక్కడైతే 5 ఎగ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఎగ్స్ అనేటివి మనకు రూమ్ టెంపరేచర్లో ఉండాలి, చల్లగా ఉండకూడదు. అట్లయితే మనకు ఎగ్ అనేది పఫీ కాదు. అలానే మనకు ఎగ్స్ అనేది ఫస్ట్ టెస్ట్ చేసుకోండి ఫ్రెష్గా కాదా అనేసి. ఇలా ఎగ్స్ బీట్ చేసుకున్నాక ఇందులో అయితే నేనైతే కొంచెం పైనాపిల్ ఎసెన్స్ అలానే వెనిలా ఎసెన్స్ రెండు యాడ్ చేసుకున్నాను. ఇది మంచిగా బీటర్తోని బీట్ చేసుకున్నాను. మనకు మంచిగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. బీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేదు అనుకుంటే మన దాంట్లో నార్మల్గా చేసిన కేక్ కూడా ఉంది, కావాలంటే అది కూడా చెక్ చేయండి, మన ఛానల్లో ఉన్నాయి ఆ రెసిపీస్ కూడా. ఇలా మంచిగా ఫామ్ మంచిగా పైకి వస్తుంది కదా, చూసారా ఎంత బాగా ఇలా నురగలు నురగలు వస్తుంది కదా. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఖచ్చితంగా బీట్ చేసుకోవాలి. మనకు ఎగ్ ఎంత బాగా బీట్ చేస్తే కేక్ అంత బాగా వస్తుంది, మెయిన్ ఇదైతే. ఇప్పుడు ఇక్కడ నేనైతే షుగర్ పౌడర్ తీసుకున్నాను. నార్మల్గా షుగర్ని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీదంటే ఐసింగ్ షుగర్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ షుగర్ పౌడర్ తీసుకున్నాను. 1 కప్ షుగర్ పౌడర్ అయితే ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఇలా బీటర్తోని బీట్ చేసుకోవాలి. ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు కలర్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. షుగర్ అనేది డైరెక్ట్గా వేస్తే మనకు కేక్ అనేది కొంచెం రఫ్గా వస్తుంది కార్నర్స్లో. అలా కాకుండా షుగర్ పౌడర్ వేయడం వల్ల మనకు తొందరగా మెల్ట్ అవుతుంది కాబట్టి మనకు ఆ హార్డ్నెస్ అనేది రాదు. ఇప్పుడు ఇందులోనే 1 కప్ మైదా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మైదా కూడా కొంచెం కొంచెం యాడ్ చేసి పెట్టుకోవాలి. నేను మైదాని కూడా జల్లడ పట్టి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఇదైతే కేక్ జెల్తో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే నేను బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ అయితే ఏం యూజ్ చేయలేదు. ఇలా మైదా కూడా వేసేసాక ఇలా కార్నర్స్కి ఒకసారి స్పాచులాతోని క్లియర్ చేసేసుకోవాలి. మళ్ళీ బీట్ చేసుకుంటున్నాను.
ఇలా మంచిగా స్పాచులాతో అనుకుంటూ మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కేక్ జెల్ అయితే యాడ్ చేస్తున్నాను. కేక్ జెల్ వేసుకున్నాక మంచిగా బీట్ చేసుకోవాలి, లేదంటే మనకు ఒక లేయర్ లాగా హార్డ్గా వస్తుంది కేక్ అనేది, సాఫ్ట్గా రాకుండా. సో కేక్ జెల్ వేసుకున్నాక ఖచ్చితంగా మంచిగా బీట్ చేసుకుంటేనే మనకు బాగా వస్తుంది. అలానే కేక్ జెల్ వేసుకున్నాక కొంచెం కలర్ కూడా మనకు చేంజ్ అవుతుంది, వైట్ కలర్లో వస్తుంది కేక్. నార్మల్గా మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకుంటే కొంచెం క్రీమిష్ కలర్ వస్తుంది, కానీ కేక్ జెల్ వేసుకుంటే వైట్ కలర్ వస్తుంది. అలానే నేను ఇక్కడ కోకో పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. కోకో పౌడర్లోనే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక 1/4 కప్పు ఆయిల్ అయితే కోకో పౌడర్లోనే వేసి ఇలా మిక్స్ చేస్తున్నాను. దీనివల్ల మంచి కలర్ వస్తుంది మనకు కేక్కి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. చూసారా, మంచిగా కలిసిపోయింది. కోకో పౌడర్, ఆయిల్ రెండు కలిసిపోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ మళ్ళీ బీటర్తోని బీట్ చేసుకోవాలి. మనము కేక్ జెల్ వేసాం కాబట్టి మనకు కలర్ అనేది అంత డార్క్గా రాదు. కేక్ అనేది కొంచెం లైట్ కలర్, లైట్ చాక్లెట్ కలర్లో అయితే వస్తుంది. ఇలా మంచిగా బీట్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ స్పాచులాతోని మొత్తం సెట్ చేసుకుంటూ ఇలా బీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇక్కడ కేక్ టిన్ అనేది గ్రీస్ చేసి పెట్టుకున్నాను. చూసారా, మన బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, కొంచెం ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు నేను ఆల్రెడీ గ్రీస్ చేసి పెట్టుకున్న టిన్లో ఈ బ్యాటర్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఓవెన్ లేకుండా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో బౌల్ అనేది నేను ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇలా బ్యాటర్ వేసాక ఒక 2 సార్లు ఇలా ట్యాప్ చేయాలి, దానివల్ల ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ బౌల్లో చిన్న స్టాండ్ లాంటిది ఏదైనా పెట్టేసి ఈ టిన్ అయితే అందులో పెట్టేశాను. ఇది పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టండి, కొంచెం కార్నర్ అంటేనే మనకు చేయి అయితే కాలుతుంది. బౌల్ ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి ఇలా మూత పెట్టేసి దీనిపైన ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి, అప్పుడే మనకు బాగా బేక్ అవుతుంది. అంటే గాలి అనేది బయటకు పోకుండా. నాకు ఇక్కడ 45 మినిట్స్ పట్టింది బేక్ కావడానికి. బేక్ అయ్యాక మంచిగా డీమోల్డ్ చేసుకొని లేయర్స్ లాగైతే కట్ చేశాను. ఫుల్ ప్రాసెస్ చూపించాలంటే నాకు వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోయింది ఇప్పటికే. సో అందుకే మధ్య మధ్యలో అయితే కట్ చేస్తూ చెప్తున్నాను. ఇక్కడ కేక్ మంచిగా స్పాంజి బాగా బాగా వచ్చింది, చాలా స్పాంజి మెత్తగా వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు లేయర్స్ లాగా కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి కావాలంటే అది కూడా చెక్ చేయండి. నేను విప్పింగ్ క్రీమ్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అన్ని ముందే ప్రిపేర్ చేసుకుంటే మనకు కేక్ చేయడం చాలా ఈజీ. అండ్ అలానే కూల్ అయ్యాకనే మనం విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేయాలి, లేదంటే మనకు క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది. చూసారా, విప్పింగ్ క్రీమ్ కూడా ఇలా పైపింగ్ బ్యాగ్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను.
కేక్ ఎప్పుడైనా చల్లగా అయ్యాకనే విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేయాలి. మనం వేడిగా ఉన్నప్పుడు చేస్తే మనకు క్రీమ్ మొత్తం మెల్ట్ అయ్యి బ్రెడ్లోకి అయితే వెళ్తుంది. అలా కాకుండా మంచిగా చల్లారినాకనే క్రీమ్ అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ లేయర్లో కొంచెం పైనాపిల్ క్రష్ అయితే యూజ్ చేశాను. నార్మల్గా కేక్ బేస్ పెట్టేసి దానిపైనుంచి షుగర్ సిరప్ వేసి దాని తర్వాత విప్పింగ్ క్రీమ్ అలానే పైనాపిల్ క్రష్ వేసుకున్నాను. ఇలా కొంచెం పైనాపిల్ క్రష్ వేసి కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాను. నేను పైనాపిల్ ఎసెన్సే యూజ్ చేశాను, నేను చాక్లెట్ ఎసెన్స్ ఏం యూజ్ చేయలేదు, కానీ చాక్లెట్ కేక్ లాగా అయితే క్రియేట్ చేశాను. ఇప్పుడు దీనిపైన చాకో చిప్స్ ఉన్నాయి నా దగ్గర, అవైతే దీనిపైనుంచి అయితే వేసుకున్నాను. సెకండ్ లేయర్కు పెట్టేసి దానిపైన షుగర్ సిరప్ వేసేసి దానిపైన విప్పింగ్ క్రీమ్ వేసి కొంచెం స్ట్రాబెర్రీ క్రష్ అయితే వేసుకున్నాను. అంటే ఫ్లేవర్స్ డిఫరెంట్గా తెలవాలనేసి పెట్టాను ఇక్కడైతే. సో సెకండ్ లేయర్లో నేనైతే ఇక్కడ స్ట్రాబెర్రీ క్రష్ అయితే కొంచెం వేసుకున్నాను. మనకు క్రషెస్ అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, లేదంటే మీ దగ్గరలో ఎక్కడైనా అవైలబిలిటీగా ఉంటే తీసుకోండి. నేనైతే అన్ని సూపర్ మార్కెట్లోనే తీసుకున్నాను. అలానే దీనిపైనుంచి కొన్ని చాకో చిప్స్ వేసి మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టేసుకొని దీనిపైన మళ్ళీ పైనాపిల్ క్రష్ అయితే వేసుకున్నాను. అంటే ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్క క్రష్ లాగా వేసుకున్నాను నేనైతే. ఇలా షుగర్ సిరప్తో డిప్ చేసుకోవాలి, మళ్ళీ విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి, దానిపైనుంచి క్రష్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఫైనల్ లేయర్ పెట్టేసి మంచిగా క్రీమ్ పెట్టేసి దాన్ని అయితే మంచిగా స్పాచులాతో క్లియర్ చేసుకొని క్రమ్ కోటింగ్ అయితే ఇచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ సెట్ చేసి పెట్టాను. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఆల్రెడీ కొంచెం కలర్ అయితే యాడ్ చేశాను పైపింగ్ బ్యాగ్లో. ఇది కొంచెం లైట్ చాక్లెట్ కలర్ లాగా కొంచెం క్రీమ్ అయితే, అండ్ దీన్ని అయితే కొంచెం రిబ్బన్స్ లాగా అయితే ఇలా వేసుకుంటున్నాను. డిజైన్స్ మన ఇష్టం వచ్చినట్టు ఎలా చేసుకున్నా సెట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా రిబ్బన్స్ లాగా అయితే వేసుకున్నాను. ఫుల్ డిజైన్ అంతా చుట్టూరుగా ఇలానే వేసుకున్నాను. ఇది చాలా బాగుంది లుక్ కూడా. వీడియోలో అంత బాగా కనిపించట్లేదు కానీ ఒరిజినల్గా అయితే చాలా బాగుంది లుక్ అయితే. ఇలా వేసుకొని పైనుంచి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కార్నర్స్కి అయితే వేసుకున్నాను. అంటే అది ప్లెయిన్గా అనిపించింది, సో అలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే అదే నోజులు పెట్టి ఇలా చిన్నగా అయితే వేసుకున్నాను. ఫైనల్గా మన కేక్ అయితే రెడీ అయిపోవడానికి వచ్చేసింది. ఫైనల్గా పైన అయితే పేరు రాసేసాను సింపుల్గా. అలానే వేరే ఇంకొంచెం డార్క్ గ్రీన్ కలర్లో కొంచెం లైట్గా వేసుకొని స్కై బ్లూ కలర్ తెప్పించి దాంతోనైతే మధ్యలో మధ్యలో డాట్ లాగా పెట్టాను. అంటే ప్లెయిన్గా ఉంటే కేక్ బాగుండదు అనేసి కొంచెం అలా పెట్టేసి పైనుంచి నేమ్ రాసి హ్యాపీ బర్త్డే అని రాసేసి ఇలా అయితే క్రియేట్ చేశాను. చాలా బాగా వచ్చింది కేక్ అయితే, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.